హలో అండి, నమస్కారం. ఈరోజు ఒక చిన్న విషయం గురించి అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే, ఈ మకర సంక్రాంతికి కీడు వచ్చిందని చెప్పి ఈ మ సంక్రాంతి లోపల మకర సంక్రాంతి లోపు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఐదు మంది దగ్గర గాజులు వేయించుకోవాలంట. లేకపోతే ఇంట్లో ఏదైనా కీడు జరుగుతుంది అని చెప్పి క్రియేట్ చేశారనమాట. దీన్ని కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలుగా క్రియేట్ చేశారు. అవి నేను ఇప్పుడు చెప్తాను మీతో. ఒకటి ఏంటంటే, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు వేరే వాళ్ళతో అడిగి మరీ గాజులు వేయించుకోవాలంట. చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కానీ, బంధువుల దగ్గర కానీ, స్నేహితుల దగ్గర కానీ ఇలా ఐదు మంది దగ్గర గాజులు వేయించుకోవాలంట. అదే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళైతే పది మంది దగ్గర వేయించుకోవాలంట. ఒక కొడుకు ఉన్న వాళ్ళైతే ఐదు మంది దగ్గర వేయించుకోవాలంట. ఇది ఒక దగ్గర రూమర్ వచ్చింది. ఇంకో దగ్గర ఎలాగొచ్చిందంటే, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర ఒక కొడుకు ఉన్న వాళ్ళు గాజులు వేయించుకోవాలంట. అది కూడా ఐదు మంది దగ్గర. ఇంకొకటి ఎలాగొచ్చిందంటే, గాజులు వేయించుకున్న వెంటనే, వేయించుకున్నాక ఎన్ని గాజులు వేయించుకున్నా సరే ఆ మకర వచ్చే మకర సంక్రాంతి లోపే ఆ వేయించుకున్న వాళ్ళ చేతిలో ఉండాలంట. సంక్రాంతి తర్వాత అసలు ఆ గాజులని ఇంకా తొడగరాదంట, తీసేయాలంట. ఇలా క్రియేట్ చేశారనమాట. అసలు ఇది ఎవరు క్రియేట్ చేశారో మనకు తెలియదు, కానీ గాజులు వేయించుకోకపోతే కీడు జరుగుతుంది అనేది అసలు ఏమన్నా సంబంధం ఉందా? గాజులు వేయించుకోవడం అనేది అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. కానీ ఇలా ఐదు మంది దగ్గర, ఆ పది మంది దగ్గర గాజులు అమ్మ ఒకవేళ వాళ్ళు గాజులు వేయించకపోతే పైసలు ఇప్పించుకొని, అదే అడిగి మరీ డబ్బులు ఇప్పించుకొని గాజులు వేయించుకోవాలంట. అది కూడా ఐదు రకాల కలర్స్, ఆకుపచ్చ కలరు, పసుపు కలరు, రెడ్ కలరు, పింక్, ఇలా వైట్, ఇలా ఐదు కలర్లు వేయించుకోవాలంట. బ్లాక్ మాత్రం వేయించుకోకూడదు. ఇలాంటివి అయితే చాలా రకాలుగా క్రియేట్ చేశారు. సో ఇవన్నీ ఎవరైనా నమ్ముతారా? చాలామంది నమ్మారు, వేయించుకుంటున్నారు. కానీ అసలు ఇలాంటివి మూఢనమ్మకం అండి. ఇది అప్పుడే ఇలాంటివైనా ఏమైనా ఉంటే మనకు టీవీలలో కానీ ఫోన్లలో కానీ పూజారులు ఉంటారు కదా, పండితులు ఉంటారు కదా, చాలామంది పండితులు ఉన్నారు. ఖచ్చితంగా మనకు ఏదైనా కీడు ఉంది, ఈరోజు ఇలా ఉంది, ఈరోజు ఇలా ఉంది అని వాళ్ళు ముందే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. కానీ ఈ దా దీనికి సంబంధించింది ఎవ్వరు కూడా దే ఇక్కడ కూడా చెప్పలేదన్నమాట. గంపలు చాగంటి గారు కానీ, ఇంకా గరికపాటి గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మనకు ముందే చెప్తారు. సో కానీ ఇలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా దీని గురించి ప్రచారించలేదు. కాబట్టి ఇది పెద్ద మూఢనమ్మకం అండి. నేను ఇలాంటి సాంప్రదాయాలను వ్యతిరేకిస్తున్నాను అని అనుకోకండి, కానీ నమ్మాలి, కొన్ని కొన్ని నమ్మాలి, కానీ ఇలాంటివి పిచ్చి పిచ్చివన్నీ నమ్మకూడదు. కాబట్టి మీరు ఇలాంటివన్నీ నమ్మి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు ఇప్పించుకొని మరీ గాజులు వేయించుకోవడం అంటే మీరు చీప్ అవ్వడమే తప్ప దాంట్లో వచ్చే ఫలితం ఏమీ లేదండి. అసలు గాజులు వేయించుకోవాలి అని అంత సంబరంగా ఉంటే పుట్టింటి దగ్గర వేయించుకోవచ్చు. పుట్టింటి వాళ్ళ దగ్గర గాజులు వేయించుకుంటే చాలా మంచిది. అన్నీ మీరు సొంతంగా గాజులు వేసుకోండి తప్ప ఇలాంటివన్నీ నమ్మి నలుగురు దగ్గర అడిగి మరి నా పైసలు ఇప్పించుకోకండి, నవ్వుల పాలు అస్సలు అవ్వకండి. ఇదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది పెద్ద మూఢనమ్మకం అండి. సో ఇంతవరకే చాలామంది ఇలా చేశారు, నేను చూస్తున్నాను కూడా. నేను చెప్పింది ఏదైనా మీకు రాంగ్ అనిపిస్తే I'm sorry. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Bye.